ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల కన్వీనర్ మణికంఠ నాయక్ గారికి, ఎంపీపీ అమరా గారికి, మండల అబ్జర్వర్ శ్రీనివాస నాయుడు గారికి, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ వజ్రభాస్కర్ రెడ్డి గారికి, స్టేట్ సెక్రటరీ పూల శ్రీనివాసన్న గారికి, మాజీ ఎమ్మెల్యే చాంద్ బాషా గారికి, అలాగే జెడ్పీటీసీలు, ఎంపీటీసీ, సర్పంచ్లు, అలాగే నాయకులకు, వైసీపీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రచ్చబండ కార్యక్రమం చేయడం, దాంట్లో కూర్చొని అందరి కన్సెంట్ తీసుకొని ప్రతి ఒక్కరి సమ్మతంతో కమిటీలు అలాగే అనుబంధ విభాగాలు కూడా వేయడం, ఇదే దీని ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఇప్పటి వరకు కొన్ని పంచాయతీలు మేము రచ్చబండ చేయడం జరిగింది. నేను కానీ ఆ రచ్చబండ కార్యక్రమంలో హాజరైనాను. కాబట్టి ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవి రచ్చబండ కార్యక్రమం చేసి త్వరగా త్వరగా అంటే 3-4 రోజుల్లో అన్ని కమిటీలు ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ, అలాగే మీ రూరల్ మండల కన్వీనర్ మణికంఠ నాయక్, ఎంపీపీ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. దాదాపు ఒక నెల నుంచి ప్రతిరోజు నేను ఫాలో అప్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఒక 50% మండలం నుంచి మాకు కమిటీలు వచ్చేయడం, అది కూడా డిజిటలైజేషన్ కూడా జరిగింది. కాబట్టి ఏదైతే పెండింగ్ ఉన్నాయో దయచేసి మీరందరూ మీ కన్వీనర్తో చర్చించి త్వరగా రచ్చబండ కార్యక్రమాన్ని ఒక గంట కేటాయిస్తే ఒక రచ్చబండ అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ పంచాయతీలో తీసుకుంటే 3 రోజుల్లో రచ్చబండ కార్యక్రమం అయిపోతుంది. కమిటీలు వేసేస్తారు. రచ్చబండ కార్యక్రమంలోనే ఎవరైతే వస్తారో వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళ ఐడి అంటే ఆధార్ కానీ ఫోటోగ్రాఫ్ కానీ తీసుకొని వస్తే ఇమ్మీడియట్ గా అక్కడే మేము ప్రొక్యూర్ చేసుకుంటాం. ఇక్కడ కన్వీనర్ గారికి మీరు అప్పచెప్తే కన్వీనర్ ఇక్కడ ఇస్తారు. మేము డిజిటలైజేషన్ చేసేసి హైకమాండ్కి కూడా మేము తెలియజేస్తామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను తెలియజేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఈ కమిటీల వల్ల ఏం లాభం ఉందనేది వజ్రభాస్కర్ రెడ్డి అన్న, పూల శ్రీనివాస్ రెడ్డి అన్న అందరూ చాలా చాంద్ బాషా గారు అందరూ చెప్పినారు. కాబట్టి మీరందరూ దీని ప్రాముఖ్యతను గుర్తించి మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఈ కమిటీలు పూర్తి చేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.
రాష్ట్ర ఆర్గనైజేషన్ మరి వజ్రభాస్కర్ రెడ్డి మామ ఆధ్వర్యంలో మరి ఈరోజు రాష్ట్ర కమిటీ, తర్వాత మండల కమిటీ, అలాగే గ్రామ కమిటీ, అంటే ఇవి ఎట్లా చేయాలా ఏమనేది ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్గా రాష్ట్ర కార్యదర్శి ఆయన, మరి ఆయనకు, అలాగే మన ఇన్ఛార్జ్ మక్బూల్ అన్న గారికి, పూల శ్రీనివాస అన్న గారికి, చాంబాస్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న మన అబ్జర్వర్ కుక్కటి సీనన్న గారికి, అలాగే మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మన మధుసూదన్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి జెడ్పీటీసీ కృష్ణానాయక్ గారికి, అలాగే మండల కన్వీనర్ మణికంఠ గారికి, వివిధ సర్పంచులకు, ఎంపీటీసీలకు, అలాగే మన రూరల్ మండలం నుంచి వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ, మరి ఈరోజు ఈ కమిటీ విధి విధానం ఏమి అనే దానిపైన మనం ఇక్కడంతా ఈరోజు చర్చించడం జరుగుతోంది. మరి అందులో భాగంగా ఈరోజు తలుపుల మండలం అయిపోయింది. మన నెక్స్ట్ ఇప్పుడు మన రూరల్కి వచ్చినారు. మనం మండల కమిటీ ఏ విధంగా ఉంటుందనేది ఇప్పుడు మన గ్రామం, మన పెద్దలు, మన అంతా ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ పెద్దలందరూ నిర్ణయిస్తారు. మరి తర్వాత మనం గ్రామంలోకి ఎట్లా వెళ్ళాలా, గ్రామంలో మనం అనుసంధానాల కమిటీలు ఎట్లా వేయాలా, అనుబంధాల కమిటీలు అనేది మళ్ళీ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మరి ఇంకొకటి ఏమంటే ఇక్కడ మన వీరేపల్లిపేటలో మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తనే వాళ్ళు యాటలు కొడుతున్నారు పాపం, అక్కడ ఏదో ఎంటుకలు తీసే ప్రోగ్రామ్ ఉంది కాబట్టి అది మనసులో పెట్టుకొని కొద్దిగా త్వరగా ముగించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
MPTC Krishna Nayak గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన పార్టీ బలోపేతానికి కృషిగా మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాల్లో పార్టీని పటిష్టంగా చేయడానికి, అలాగే ఇప్పుడు చాలా మంది, కొంతమంది ఏదైనా కొన్ని విషయాలు జరిగినప్పుడు, ఏదైనా కొన్ని ఇష్యూస్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన మీద వచ్చినప్పుడు, ఏదో కూటమి సభ్యులు వచ్చినప్పుడు, కొందరు కావాల్సిన మనలో మనకు సరిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అప్పుడు అయ్యే వాడు మా వాడు వీడు మన పార్టీ కాదనేస్తారు తొందరగా. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మనకందరికీ గుర్తించి, మీరందరూ మీ దగ్గర ఎవరి దగ్గర అయితే కార్డు ఉంటుందో మనందరినీ జగన్ సార్ చూస్తుంటాడు. అట్లా ఆ పార్టీని మరింత బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో జగన్ సార్ని మళ్ళీ అత్యధికంగా గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఇంకా పెద్దలు ఎంపీపీ అమర్నాథ్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా నేను మాట్లాడుకుంటున్నాను.